హాయ్ అండి, నేను మీ లావణ్య. ఈరోజు నేను మీకు Street style ఆలూ మిక్చర్ ఎలా చేయాలో చేసి చూపించబోతున్నా. ముందుగా దీనికోసం రెండు ఆలు తీసుకోవాలండి. ఆలు పైన లేయర్ తీసేసి చూడండి, ఈ విధంగా పైన లేయర్ తీసేసి ఒక గ్రేటర్ తీసుకొని చూడండి, ఈ విధంగా సన్నని హోల్స్ ఉన్న సైడ్ కాకుండా ఇలా ఆలు చిప్స్ ఉన్న సైడ్ ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పల్చగా కట్ చేసుకున్న తర్వాత ఈ ఆలు ముక్కలని ఒక చాక్ తీసుకొని చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. నేనైతే ఎలా కట్ చేస్తున్నానో సన్నగా చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. అన్నింటినీ ఇదే విధంగా కట్ చేసుకోవాలండి. ఈ కట్ చేసుకున్న ఆలు ముక్కలని చూడండి, ఈ విధంగా సన్నగా కట్ చేసుకున్న ఆలు ముక్కలని వాటర్లో వేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా సాల్ట్ కలిపిన వాటర్లో వేసుకోవాలి. ఈ విధంగా ఒక టెన్ మినిట్స్ వాటర్లో ఉండనిచ్చిన తర్వాత ఈ వాటర్ అంతా తీసేసి ఆలు ముక్కలని రెండు మూడు సార్లు అయినా వాటర్ మారుస్తూ క్లీన్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా వైట్గా ఉండాలండి ఆలు ముక్కలు. వాటర్ అంతా తీసేసి చూడండి, ఇలా ఉండాలండి. ఇప్పుడు ఇందులోకి చాలా చల్లటి వాటర్ని యాడ్ చేసుకోవాలి. లేదంటే మీ దగ్గర ఐస్ క్యూబ్స్ ఉంటే ఐస్ క్యూబ్స్నైనా ఒక ప్లేట్లో పెట్టి పైనుండి వాటర్ వేసుకోవాలి. చూడండి, ఐస్ వాటర్ వేసాక కూల్ వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇలా అని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేయాలి. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఆలు ముక్కలని ఒక పొడి క్లాత్ తీసుకొని ఈ విధంగా ఆలు ముక్కలన్నింటినీ ఈ పొడి క్లాత్లో వేసుకొని వాటర్ చేతికి అంటుకోకుండా ఉండేంతవరకు ఆరనివ్వాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఒక మూడు రెమ్మల కరివేపాకు వేయించుతున్నాను. ఇలా ఉంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి మార్చుకొని చల్లారనివ్వాలి. ఇప్పుడు హాఫ్ కప్ పల్లీలు తీసుకొని చూడండి, ఆయిల్లో ఈ విధంగా వేయించాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించితే పల్లీలు చాలా చక్కగా వేగుతాయండి. చూడండి, ఈ విధంగా కలుపుతూ ఉండాలి, లేదంటే పల్లీలు మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఓకేనండి, ఇలా ఉంటే సరిపోతుంది. వీటిని ఒక ప్లేట్లోకి మార్చుకొని చల్లారనివ్వాలి. ఓకేనండి, ఆలు చూద్దామా. చేతికి తడి ఏమంటట్లేదు కాబట్టి ఇప్పుడు ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడైందో లేదో చూడడానికి ఒక ఆలు పీస్ని వేసి చూడండి. ఓకేనండి, ఆయిల్ వేడైంది కాబట్టి ఇప్పుడు ఆలుని వేసుకోవచ్చు. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆలూని కలుపుతూనే ఉండాలండి. చూడండి, ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. ఎందుకంటే ఆలు సన్నని లేయర్స్లా ఉంటుంది కాబట్టి మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయండి. చూడండి, ఈ విధంగా వేయించుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి మార్చుకోవాలి. ఇదే విధంగా అన్నింటినీ వేయించుకోవాలి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి వేయించిన ఆలు, వేయించిన పల్లీలు, వేయించిన కరివేపాకు, టేస్ట్కు తగినంత salt, half spoon pepper powder add చేస్తున్నాను. అన్నీ కలిసే విధంగా ఒకసారి కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మీరు ఇక్కడ పెప్పర్ పౌడర్కి బదులు రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవచ్చండి. ఓకేనండి, Street style aloo mixture ready అయిందండి. చూడండి, చుంచగానే ఎంత చక్కగా ముక్కలవుతుందో. ఓకేనండి, హోమ్ మేడ్ కరకరలాడే స్పైసీ ఆలూ మిక్చర్ రెడీ అయిందండి. ఎంతో టేస్టీగా చాలా తక్కువ టైంలో తక్కువ ఇంగ్రీడియంట్స్తో. ఓకేనండి, నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వారైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే.